Welcome to Town 24 News. మీతో మేము. జర్నలిస్ట్ అనగా ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధి. ప్రజలకు ఏ కష్టం వచ్చినా, సమస్యలు వచ్చినా ఆ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిన వారే జర్నలిస్టు. ఆపదలో మేమున్నాము అని చేయూత సహకారం అందించడంలో జర్నలిస్ట్ యొక్క పాత్ర చాలా ఉంది. అయితే కేవలము న్యాయపరంగా మాత్రమే కాకుండా శరీరానుసారంగా మీ యొక్క దాహాన్ని తీరుస్తాము అంటూ ముందుకు వచ్చిన పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ సంఘం ప్రస్తుతం రాష్ట్రంలో ఆయా ప్రాంతాల్లో ఎండలు విస్తారంగా ఉంటున్నాయి. ప్రజలు దాహానికి అలమటిస్తూ ఆయా పనుల నిమిత్తము మార్కెట్కు బయటకు వచ్చిన వారు, నీళ్లు సరిపడా వచ్చిన వారు సరైన మంచినీటి సదుపాయం లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఒక మంచి ఆలోచన కలిగి పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ సంఘం వారు ప్రజలందరికీ మజ్జిగ పంపిణీ చేయాలి అని మంచి ఉద్దేశంతో గురువారం ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు పిఠాపురం మార్కెట్ పక్కన ఉన్న మున్సిపల్ ఆఫీస్ దగ్గర మజ్జిగ పంపిణీ ఏర్పాటు చేశారు.
ఈ వేసవికాలం కాబట్టి ఎక్కువగా ఎండ బాగా ఉంటుంది, అందరికీ కూడా దాహం అవుతూ ఉంటుంది. ఆ దాహం తీర్చాలనేటువంటి ఉద్దేశంతో, అంటే మేము జర్నలిస్టులు అంటే సేవ చేస్తూ ఉంటాం అందరికీ అనేటువంటి ఉద్దేశంతో ఇవాళ అందరికీ కూడా మజ్జిగ పంపిణీ అనేటువంటిది ఇది చాలా మంచి ఉద్దేశంతో చేస్తున్నటువంటి విషయము. ప్రతి వ్యక్తి కూడా అంటే ప్రతి మనిషి కూడా ఈ అసోసియేషన్ సంబంధించినటువంటి జర్నలిస్టుల్ని చూసి నేర్చుకోవాలనేటువంటిది నేను నా వ్యక్తిగతంగా చెప్తున్నటువంటి అందరూ కూడా ఏదో ఒకటి దానం చేయాలనేటువంటి ఉద్దేశంతో చేసేటువంటి దాంట్లో మంచినీళ్ళు, మజ్జిగ ఇలాగా అంటే ఎవరికి మంచినీళ్ళు దొరకనటువంటి ఏరియాలో కూడా మంచినీళ్ళు దొరికేటట్టుగా చేయడం అనేటువంటిది ఒక మంచి ఉద్దేశం. ఈ ఎండకు అనేటువంటిది ఎక్కువగా దాహం అవుతూ ఉంటుంది, చాలామంది వడగాల్పులు కూడా కొడుతూ ఉంటుంది. ఆ ఉద్దేశంతో వీళ్ళు ఇవాళ ఓపెన్ చేసి అందరికీ కూడా ఈ మజ్జిగ పంపిణీ చేయడం అనేటువంటిది మాకు చాలా సంతోషంగా ఉన్నది. మేము అందరం కూడా అంటే మా పోలీసు తరఫున కూడా వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.
నమస్కారం. ముఖ్యంగా ఈరోజు పిఠాపురం నియోజకవర్గ జర్నలిస్ట్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో పిఠాపురంలో మార్కెట్ సెంటర్లో ఈ మజ్జిగ పంపిణీ కేంద్రం ఏర్పాటు చేయడం చాలా అభినందించిన విషయం ఇది. ఎందుచేతంటే కేవలం విషయాలను ప్రజలకు తెలియజేయడమే కాకుండా ఈ సామాజిక సేవలో కూడా వీరందరూ పాల్గొనడం అనేది ఒక మంచి స్ఫూర్తిగా అందరికీ ఉంటుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. మేము కూడా సామాజిక కార్యకర్తలమే కాబట్టి మేము కూడా వారితో కలిసి వారు మేము ఒకటిగా ఈ కార్యక్రమాలు చేయడానికి మంచి ఊతం ఇస్తుందని చెప్పేసి ఈ కార్యక్రమం ద్వారా మేమందరూ కూడా అనుకుంటూ తర్వాత ప్రతి వారం కూడా ఈ కార్యక్రమాన్ని ఈ వేసవి అయ్యే వరకు కూడా కొనసాగిస్తారని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. వారికి ప్రత్యేకంగా మిత్రులందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు మార్కెట్ సెంటర్లో మున్సిపల్ ఆఫీస్ పక్కన పిఠాపురం జర్నలిస్టుల అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం జర్నలిస్టు సోదరులందరూ కలిపి మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. భారీ ఎత్తున మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఈ పిఠాపురం నియోజకవర్గం జర్నలిస్టుల అసోసియేషన్ తరపున పిఠాపురం నియోజకవర్గం 3 మండలాల్లోని కూడా ఇదే కార్యక్రమం కొనసాగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనకి పిఠాపురం సర్కిల్ సిఐ గారు, అలాగే మన గౌరవ అధ్యక్షులు శంకర్రావు గారు రావడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మా పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ PJA ఆధ్వర్యంలో మా జర్నలిస్ట్ మిత్రులందరం కలిసి ఈ ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ కార్యక్రమానికి మన పిఠాపురం సర్కిల్ సిఐ గారు అయినటువంటి మా జి శ్రీనివాస్ గారు, అలాగే మా గౌరవ అధ్యక్షుడైనటువంటి కొండేపూడి శంకర్రావు గారు ముఖ్య అతిథులుగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించారు. ఇదే కార్యక్రమాన్ని మేము 3 మండలాల్లో గొల్లప్రోలు, కొత్తపల్లి, అలాగే ఈ పిఠాపురం మండలాల్లో 3 మండలాల్లో కూడా ప్రతి వారం ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని అనేది నిర్వహించాలని ఒక సంకల్పం ఉంది. దీనికి మా శక్తికి మేరకు మా జర్నలిస్టు సోదరులందరూ కూడా స్వయంగా వారు వారు వెచ్చించినటువంటి ధనంతో స్వయంగా మేము ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని కొనసాగిస్తామని మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి మా పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ PJA తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు.